Hello friends, good morning.
ఏం తింటున్నావు?
తినేసారా? మా తారు చూసారా? అంటే అదేందనుకున్నారా? ఖర్జూర. ఎంతలో తింటదంటే దాన్ని అంత హ్యాపీగా తింటుంది, ఇష్టంగా తింటుంది. ఇంకొకరు వర్క్ చేస్తున్నారు, చూపిస్తాం మీకు, రండి. చూసారా ఏం చేస్తున్నారా అనుకుంటున్నారా? చూడండి చూడండి చూడండి.
ఏం చేస్తున్నావు?
ఉప్మా
ఉప్మా.
ఉప్మా.
ఉప్మా స్మెల్.
ఎటు చూడు, హాయ్ ఫ్రెండ్స్ అన్న. ఆ డోర్ కూడా తీసలేవు చూడు, ఆడ
అయ్యయ్యో,
తీయాలి కదా మరి.
పొద్దున్న నుంచి నువ్వు పెట్టేది కదా, తీయొచ్చు కదా.
అమ్మ తీయాలి కదా.
అప్పుడు నువ్వు తీసేది కదా.
తిన్నారా ఫ్రెండ్స్? మేమైతే ఉప్మా. ఇవి తింటారా మీరు కోడిగుడ్లు? ఇవి నావే అట్లే ఉండి తినలేదు నేనే, వీళ్ళు తినేసారు. నేను అందుకే ఉప్మా అడిగాను, నాకేం ఫుల్ ఆకలిస్తూ ఉంటే ఉప్మా ఉప్మా. హాయ్ బావా, నమస్తే,
Hi,
good morning.
very good morning.
ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉండారు, మేమేమో వీడియోలు తీస్తూ ఉన్నాం, అదే ఒక పని మాకు. బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ తిన్నారా? ఏం చేస్తున్నారు? ఎట్లా చూస్తారు చూడు, కొత్త వీడియో అందుకు అట్లనే ఉంటుంది. అయిపోయిందా విచ్చి ఫుడ్డు?
కాలేదు.
ఇంకా నీళ్ళే లేదా? ఆకలి అవుతుంది. ఆకలేసి ఎన్నిసార్లు వస్తున్నాను చూడు నేను. ఇంకా అవుతుంది. ఇదైతే చిట్ల పొడి ఫ్రెండ్స్. ఇంకా దీంట్లోకి అద్దుకొని తింటేనే బాగుంటుంది, మనం ఉత్త ఉప్మా తినలేము కదా. సో వేడి వేడి ఉప్మా <laughs> కొంతమందికి ఇష్టం ఉండదో ఏమో, నాకైతే చాలా ఇష్టం ఉప్మా అయితే, బాగుంటుంది. తినేయండి. Bye bye friends, thank you so much last వరకు చూసినందుకు. అందరు తినండి.